పి వేమవరం గ్రామంలో ఘనంగా ముసిరెడ్డి రాంబాబు పుట్టినరోజు వేడుకలు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తడుస్తూ బ్యానర్లు కడుతూ తమ అభిమానాన్ని చాటుకున్న గ్రామ యువత. వాతావరణాన్ని లెక్క చేయకుండా రాత్రి పన్నెండు గంటల సమయంలో కేక్ కటింగ్ చేయించి తమ అభిమాన నాయకుడు అయిన ముసిరెడ్డి రాంబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం పెద్ద ఎత్తున పి వేమవరం గ్రామంలో పుట్టినరోజు వేడుకలు జరపనున్నారు. ఈ కార్యక్రమంలో ముసిరెడ్డి శ్రీరాములు, వాసు, మేడిది బుజ్జి, నాగబాబు, మాగాపు గణపతి, దొర యేసుబాబు, రామ్ గోపాల్, రాంబాబు, పెద్ద ఎత్తున జనసేన యువత, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాయ కొంచెం అనుకుంటా, మాయా కొంచెం
అక్కడికి వెళ్ళరా నువ్వు తీసే మొత్తం కడతా కారు.
ఇక్కడ పడుతుంది కదా మాయా. రే బుద్ధి.